రేపు శుక్రవారం, అలానే కాకుండా అక్షయ తృతీయ మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఆరు నుండి ఏడు పదమూడు లోపు ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ఇంటి నిండా డబ్బే డబ్బని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది ఒకటి చల్లండి. అలా చల్లటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. మనకు కావలసినంత ఐశ్వర్యం అయితే ఇవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు మనకు శుక్రవారం, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే పైనుంచి మనకు అక్షయ తృతీయ అంటే చాలా అద్భుతమైన రోజు అనమాట. చాలా శక్తివంతమైన రోజుగా కూడా మనం పరిగణించవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు ఇంటి దగ్గర అంటే మన ఇంటి గుమ్మం అంటే మన ఇంటి గుమ్మం కానీ మన ఇంటి గడప కానీ ఏంటంటేనండి లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. నార్మల్గానే అక్షయ తృతీయ అంటే చాలా శక్తివంతమైన రోజుగా పరిగణంలోకి తీసుకోబడుతుంది, పరిగణించబడుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలానే కాకుండా అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలగాలని కూడా అందరూ కోరుకుంటూ ఉంటారు. చాలామంది కూడా ఈరోజు బంగారం, వెండికి సంబంధించిన వస్తువులు కొంటూ ఉంటారు. ఎక్కువగా ఏంటంటే బంగారం కొంటూ ఉంటారు. అలానే కాకుండా లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకుని అమ్మవారికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలానే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, మనతోనే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలన్నా సరేనండి ఖచ్చితంగా గుమ్మం దగ్గర అంటే ఈ సమయాలలో మనం చెప్పాం కదా, ఈ సమయాలంటే కనుక ఆరు నుండి ఏడు గంటల పదమూడు నిమిషాల సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయం చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. కాబట్టి ఈ సమయాలలో కనుక గుమ్మం దగ్గర ఇది చల్లితే ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత అంటే డబ్బు, సంపద ఇవన్నీ కూడా మీ సొంతం అయిపోతాయని చెప్పొచ్చు. మనం ఏంటంటే అక్షయ తృతీయ రోజు తృతీయ రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని చక్కగా ఏంటంటే అలంకరించుకుని ఆ తర్వాత ఉతికిన బట్టల్ని అంటే ధరించి అనంతరం వచ్చేసి మన ఇంట్లో మనం లక్ష్మీదేవి పూజ చేస్తాము. అలానే కాకుండా ఏంటంటే మనం ఈ రోజున ఏంటంటే బంగారు ఆభరణాలు కొనడం, అలానే కాకుండా బంగారం కొనలేని వారు అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కొనడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాము. అలాగే ఈ రోజున ఏంటంటే శుక్రవారం కాబట్టి శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. శుక్రవారం రోజున చేసే ఏ పరిహారమైనా సరే, ఏ పనైనా సరే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని మనం సులభంగా నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి మీరేంటంటేనండి మర్చిపోకుండా చక్కగా మీ ఇంటి గుమ్మం దగ్గర అంటే మన ఇంటి గుమ్మం అంటే మన ఇంటి యొక్క గుమ్మాన్ని మనం లక్ష్మీ రూపంగా భావించుతాము, అమ్మవారి యొక్క రూపంగా మనం చెబుతూ ఉంటాము. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మన ఇంటి గడప దాటి రావాలంటే గడపకు మనం ఎప్పుడు కూడా అండి శుక్రవారం, ప్రతి శుక్రవారం ఎంత లేని వారైనా సరే ఎంత ఉన్నవారైనా సరేనండి గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం, అలానే కాకుండా గుమ్మంపై చక్కగా ముగ్గు పెట్టుకోవడం, వాకిట్లో కూడా ముగ్గు వేసుకోవడం ఇలా అన్నీ కూడా ఏంటంటే మనం చూస్తూ ఉంటాము. నార్మల్ వారాల్లో పండుగలు కలిసి వచ్చినా చేస్తాం, కానీ శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. ఇంకా శుక్రవారం రోజున ఏదైనా పండుగ వచ్చిందంటే ఇంకా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేసి చక్కగా ఏంటంటే ఇలాంటి పరిహారాలను ఆచరిస్తూ ఉంటాం కదా. కాబట్టి అంతటి గుమ్మం అంటే మంచి రావాలన్న గుమ్మం నుంచే, చెడు రావాలన్న గుమ్మం నుంచే, అలానే కాకుండా మన ఇంట్లోకి లక్ష్మీదేవి యొక్క శక్తి మన ఇంట్లోకి రావాలన్న అమ్మ యొక్క అనుగ్రహం మనకు కలగాలన్నా సరే ఇది మనం మన ఇంటి దగ్గర చల్లుకోవాలన్నమాట. ఇది చల్లటం వల్ల మనకు ఎన్నో రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అధికంగా సమస్యలు ఉన్నట్టయితే ఆ సమస్యల నుంచి మనం బయటికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. ధనాదాయం పెరగటంతో పాటు రుణబాధలు తొలగిపోతాయి. ఇల్లు మనకు బాగా కలిసి వస్తుంది. ఇంటిపై ఏదైనా చెడు కన్ను ఉన్నట్టయితే దాని నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా ఆ తల్లి చల్లని దయతో మనం చక్కగా ఉండటానికి, చల్లగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. అసలు గుమ్మం దగ్గర మనం ఏది చల్లాలనేది ఇప్పుడు తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రేపు పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున గుమ్మం దగ్గర అంటే గుర్తుపెట్టుకోండి, ఉదయం కంటే కూడా సాయంత్రం పూట ఇప్పుడు మనం చెప్పే పరిహారం చేసుకోండి. సాయంత్రం అంటే సంధ్యా సమయంగా పరిగణించబడుతుంది, ఆరు గంటల సమయం. కాబట్టి ఈ ఆరు గంటల సమయం అనేది చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. కాబట్టి ఆరు గంటల సమయంలో అంటే మనకుండే ఈ ఒక గంట పదమూడు నిమిషాలు అంటే ఆరు నుండి ఏడు, ఆ తర్వాత పదమూడు నిమిషాలండి. ఈ యొక్క మధ్యకాలం ఏదైతే ఉంటుందో ఈ కాలమునందు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. ముఖ్యంగా మనకు శుక్రవారం అంటే సాయంత్రం సం అంటే సంధ్యా సమయానికి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తాము. అందులో ఇప్పుడు వచ్చే ఈ రేపు వచ్చే అక్షయ తృతీయ రోజున వచ్చే శుక్రవారానికి ఇంకా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా అండి గుమ్మం దగ్గర ఇది చల్లాలన్నమాట. మీరు పెద్దగా అంటే ఖర్చు పెట్టి పరిహారం చేయాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న పరిహారం, చాలా శక్తివంతమైనది. ఈ పరిహారం తర్వాత మీ జీవితం మారిపోతుంది, మీ ఇంటి రూపురేఖలు అనేవి మారిపోతాయి. ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగిపోవటానికి, ఇంట్లో దుష్టశక్తులు ఉంటే బయటికి వెళ్ళిపోవటానికి, ఇల్లు మీకు అనుకూలించి ఇంటి వాతావరణం మీకు అనుకూలించటానికి, ఇంట్లో ఉండే అనేక రకాల దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోయి అంతా కూడా మీకు మంచి జరగటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. నార్మల్గా మనం పల్లెల్లో కానీ కొన్ని దగ్గర పట్టణాలలో కూడా చూస్తూ ఉంటాము. మనం ఏంటంటే ఇంటి ముందు ఎంత చక్కగా ముగ్గులు పెట్టుకుంటామండి, ఎంత చక్కగా ముగ్గులు వేసుకొని ఇంటిని అంటే వాకిలిని శుభ్రం చేసేసి చక్కగా ఏంటంటే పసుపు రాసి అలుకడం, ముగ్గులు పెట్టుకోవటం, కల్లార్పు చల్లటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాము. అలాంటి ఇంటిని లక్ష్మీదేవి నచ్చుతుంది, ఎలాంటి ఇంటిని లక్ష్మీదేవి మెచ్చుతుందన్నమాట. కాబట్టి మీరు కూడా మీ ఇంటి సింహద్వారానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఎన్ని కలర్లు ఉన్నా సరే మన గుమ్మానికి కానీ మనం ఖచ్చితంగా శుక్రవారం అయితే దానిపై నుంచి పసుపు రాసేసి బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఆ తర్వాత మనం చెప్పుకున్న విధంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేయండి. ఏం చేయండి అంటే ఒక చిన్న బౌల్ కానీ ఒక గాజు గ్లాస్ కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసుకుని అందులో కొద్దిగా నీళ్ళను తీసుకోండి, మంచి నీళ్ళను తీసుకోండి. గంగాజలం ఉంటే అదైనా సరే తీసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం. నీళ్ళైతే నీళ్లు, గంగాజలం అయితే గంగాజలం తీసుకోండి. ఖచ్చితంగా అత్తరు ఉండాలా అండి అంటే కనుక అత్తరు అంటే రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ తీసుకోండి. అలానే వచ్చేసి ఏంటంటే కుంకుమ, పసుపు, కొంచెం ఏంటంటే విభూది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, విభూది తీసుకోవాలన్నమాట. విభూది దైవానికి సంబంధించినది. విభూది చాలా శక్తితో అంటే కూడుకొని ఉంటుంది. విభూది అనేది చాలా వరకు కూడా పరమ పవిత్రంగా పరిగణించబడుతుంది. కుంకుమ పసుపు గురించి మనం ఎప్పుడూ చెప్పుకుంటాము, అత్తరు గురించి కూడా మనం చెప్పుకుంటాం. కానీ విభూది అనేది చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి చిటికెడంటే చిటికెడంత విభూది, చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా పసుపు, చిటికెడంత కుంకుమ, ఈ మూడు వస్తువులని ఆ నీటిలో కలపండి. కలిపిన తర్వాత అందులో ఒక ఐదారు చుక్కల రోజ్ వాటర్ కానీ లేదంటే ఐదారు చుక్కల అత్తర్ని కానీ తీసుకోండి. ఇది మొత్తం కూడా చక్కగా కలిపేయండి. ఇలా కలిపిన ఈ నీళ్లు అంటే మరీ మీరు ఎక్కువగా తీసుకోకండి. గ్లాసులు గ్లాసులలో మీరు ఏంటంటే చిటికెడంత పోసేసి ఇలా కలపడం చెయ్యకండి. కొద్దిగా అంటే మనం నార్మల్గా ఏంటంటే గుమ్మం దగ్గర ఎన్ని అంటే ఎంత చిలకరిస్తామండి, కొంచెంగా ఒక ఏడెనిమిది చుక్కలు చిలకరిస్తాము, అంతకంటే ఎక్కువగా మనం చిలకరించం. కాబట్టి ఏంటంటే మీరు ఇలా అంటే అంచనా వేసుకుని తీసుకోండి. అంటే నార్మల్గా ఇలా మీరేంటంటే అంచనా అంచతన అంటే మీరు ఇలా అందాజగా అంటే మనం ఏంటంటే అందాజగా ఇలా తీసుకోవాలన్నమాట. ఎలా అంటే కనుక ఇప్పుడు మనకు ఛాయ టీ స్పూన్ ఉంటుంది కదండి, టీ స్పూన్ అంటాం కదా మనం ఛాయ్ తాగే స్పూను. ఆ స్పూన్తో ఏంటంటే ఒక ఐదు స్పూన్ల నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో చిటికెడంత కుంకుమ, చిటికెడ కంటే ఎక్కువగా కొంచెం పసుపు, అలాగే చిటికెడంత విభూది. అనంతరం ఈ మూడు కలిపిన తర్వాత ఆ తర్వాత వచ్చేసి రోజ్ వాటర్ ఐదు చుక్కలు, లేదంటే అత్తరైతే ఓ మూడు చుక్కలు, ఇవన్నీ కూడా కలిపిన తర్వాత ఇది కొంచెం శక్తివంతంగా మారుతుంది, పరమ పవిత్రంగా శక్తివంతంగా మారుతుంది. ఈ అత్తరు అనేది మంచి వాసనను కలిగి ఉంటుంది. రోజ్ వాటర్ కూడా మంచి వాసన వస్తూ ఉంటుంది కదా, కాబట్టి సువాసనను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ సువాసన అంటే అమ్మవారికి ఇష్టం కావున ఈ సువాసనను కలిగిన ఈ నీళ్ళల్లో మనము అంటే మొత్తం కలిపాము. నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి కాబట్టి నీళ్ళ ఏంటంటే దైవాన్ని ఆకర్షిస్తాయి. కావున ఇవన్నీ కూడా కలిపిన తర్వాత గుమ్మం దగ్గర చక్కగా చల్లుకోవాలి. చల్లాలంటే ఓ పెద్దగా కింద పడేటట్టు కాకుండా గుమ్మంపై చిలకరించుకొని తలుపులపై చిలకరించుకుంటే సరిపోతుందన్నమాట. ఈ సమయంలో ఏంటంటే మీరు సంధ్యా సమయానికి ముందే ఏంటంటే వాకిల్ని ఊడ్చేసి చక్కగా అండి, చాలామందిని మనం చూస్తాం ఉదయం సాయంత్రం ఊడ్చుకుంటారు, ఉదయం సాయంత్రం ముగ్గులు పెట్టుకుంటూ ఉంటారు. సాయంత్రం మీరు ముగ్గు పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఊడ్చుకోండి. చక్కగా ఊడ్చేసిన తర్వాత మీరు ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగా పరిహారం అనేది ఆచరించుకోండి. మనం అంటే మన సొంతంగా చెప్పేదైతే కాదండి, మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం కాబట్టి ఇలా ఈ విధంగా ఆచరించేసి చక్కగా గుమ్మం దగ్గర చిల్లు అంటే ఇలా మీరు చల్లుకోండి. చేతులతో చక్కగా ఏంటంటే ఆ నీళ్లను చల్లేయండి. తలుపులపై కూడా చల్లుకోవచ్చు, ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. ఇంటి పరంగా మీకు ఏదైనా బాగా కలిసి రాక ఇబ్బంది పడుతున్నా సరేనండి, అదంతా కూడా బయటికి వెళ్ళిపోవాలనుకుంటూ ఈ నీళ్ళని మీ ఇంట్లో చల్లుకుంటే, నలుమూలల్లో చల్లుకుంటే నలుమూలల్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని ఉంటుంది. ఇంట్లో ఉండే దృశ్యశక్తులు బయటికి వెళ్ళిపోవటమే కాకుండా ఇంటిపై నరదిష్టి నరకన్నుతో పాటు మన ఇంటిపై ఎక్కువగా కన్ను అనేది ఉంటుందండి. ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు, మనం బాగుపడితే చూడలేరు, మనం బాగుంటే ఓర్వలేరు, మనకు అంటే దిష్టి పెట్టే వాళ్ళు మనకు చాలా వరకు కూడా అండి ఇబ్బందిని అంటే ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. చాలా ఈజీగా చేసేసుకునే ప్రాసెస్, అందరి ఇళ్లలో ఉండే పదార్థాలు, అందరి ఇళ్లలో ఉండే వస్తువులు, కుంకుమ, పసుపు, విభూది, నీళ్లు, ఈ యొక్క రోజ్ వాటర్ కానీ లేదంటే నార్మల్గా వచ్చేసి అత్తరు కానీ ఉంటుంది కదా. అవన్నీ కూడా మనం చెప్పండి ఎక్కడ కూడా రూపాయి కూడా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. చాలా చిన్నగా చేసుకునే పరిహారం కానీ ఫలితాలు ఎంత పెద్దగా ఉంటాయి, చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. కొన్నిసార్లు ఇల్లు ఏంటంటేనండి భరించక మనకు అనేక రకాల సమస్యల్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఆ సమస్యల్ని ఎందుకు ఇస్తుందో కూడా మనకు అర్థం కాదు. ఉన్నట్టుండి గొడవలు జరిగిపోవటం, ఒక నెల బాగుంటే ఒక నెల బాగుండకపోవటం, ఒక నెల మనకు అనారోగ్య సమస్యలు రావటం, ఒక నెల మనం ఆనందంగా ఉండటం, ఇంకో నెల మన దగ్గర డబ్బే ఉండకపోవటం, ఒక నెల మనం చాలా కడుపు నిండా అన్నం తింటే ఇంకో నెల మనకు అన్నం అంటే దొరకని పరిస్థితి కూడా ఉండటం, ఇలాంటివి ఏంటంటే ఇల్లు కొన్ని భరించక అప్పుడప్పుడు ఏంటంటే ఇలాంటివి సిమ్టమ్స్ మనకు అందిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇలా ఆరోగ్యాలు బాగాలేకపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటి యొక్క ప్రభావం. ఇంటిపై చెడు ప్రయోగాలు అధికంగా జరిగినప్పుడు ఏంటంటే ఇల్లు భరించక మనకు ఆ భరించలేని బాధ ఏదైతే ఉంటుందో ఆ బాధ మొత్తం కూడా మనపై అంటే భారంగా పడేస్తుందన్నమాట. కాబట్టి ఇల్లు మనకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగా కలిసి రావాలన్నా, ఇంటిపై ఉండే కొన్ని రకాల దుష్టశక్తులు అనేవి బయటికి వెళ్ళిపోవాలన్నా, అన్ని విధాలుగా కూడా అండి మనకు బాగా కలిసి రావాలంటే ఇది పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంట్లో అప్పుడప్పుడు ఏంటంటేనండి దైవశక్తి అనేది ఉండదనమాట. దైవశక్తి లేక మనం బాధపడుతూ ఉంటాం. మా ఇంటిపై దైవశక్తి లేదు, మమ్మల్ని దేవుడు అనుగ్రహించడు, మమ్మల్ని దేవుడు చూడని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అయితే బాగా పనిచేస్తుందన్నమాట. ధనము రావటానికి, వ్యయము పెరగటానికి, అమ్మవారి అనుగ్రహం కలగటానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటానికి కూడా ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికైతే ఖచ్చితంగా మంచి జరుగుతుందన్నమాట. ఇది జరగదులే అనుకుని చేస్తారో వారికైతే జరగదండి నిజంగా. ఎందుకంటే ఏదైనా సరే మనం చేసేటప్పుడు మనకు నమ్మకం అనేది ముఖ్యమన్నమాట. మనం నమ్మకంతో ఏ పని చేసినా ఏ పని చేసినా కానీ ఆ పని ఏంటంటే మనకు సిద్ధిస్తుంది, అది అనుకూలిస్తుంది అనమాట. మనకు నమ్మకం లేదనుకోండి, మనం చేసినా కానీ అది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే అంటే ఈ పరిహారం పనిచేస్తుందని చేసుకుంటారో వారికైతే ఫలితం వస్తుంది. వస్తుందా అంటే నిజంగా వస్తుందండి. ఏంటంటే మీరు ఆశ్చర్యపోతారనమాట. అబ్బాయి ఎంత బాగా మాకు ఉపయోగపడింది, ఎంత బాగా మాకు పనిచేసింది అనుకుంటారు. ఇప్పుడు ఈ శుక్రవారం చల్లినప్పుడు మీకు కొంచెం ఫలితం వచ్చిందనుకోండి, మళ్ళీ శుక్రవారం పరిహారం చేయొచ్చు. ప్రతి శుక్రవారం కూడా ఇది చేయవచ్చు అని మనకైతే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చెయ్యండి. ఇలా చేయటం వల్ల అయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. చెడు ఎక్కడా జరగదు, మంచి జరుగుతుంది. ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండా చెడు ఉంది, ఇప్పుడు ఆ చెడు వల్లనే మాకు ఇబ్బంది కలుగుతుంది, మా ఇంట్లో బాధ కలుగుతుంది అనుకునేవారు కూడా ఈ నీళ్లను మనం కలుపుకుంటాం కదా, మిగిలిపోతాయి కదా గుమ్మం దగ్గర చల్లిన తర్వాత ఆ నీళ్లు మన పూజ గది దగ్గర చక్కగా అంటే మనము పూజ గది దగ్గర ఏంటంటే గడపలాగా ఉంటుంది కదండి, అక్కడ కూడా మనం చల్లుకోవచ్చు. పూజ గదిలో మూలల్లో కూడా ఈ నీటిని చిలకరించుకోవచ్చు. ఈ నీళ్ళు ఏంటంటే చెడుని తొందరగా తీసేస్తాయి, చెడు నుంచి మనల్ని బయటపడేస్తాయి. చెడు అనేది మన దగ్గరికి రానివ్వకుండా, మన ఇంట్లోకి ఆకర్షించకుండా అడ్డుకట్ట వేయటానికి ఈ నీళ్ళు అనేవి బ్రహ్మాండంగా మనకు ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మనం పడుకునే అంటే మనకు బెడ్రూమ్స్ ఉంటాయి, హాల్స్ ఉంటాయి, కిచెన్స్ ఉంటాయి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మిగిలిన నీళ్ళని మూలల్లో మాత్రమే, అంటే మూలల్లో అంటే గోడలపై పడేటట్టు కాకుండా మనకు మూలల్లో కింది భాగంలో మన యొక్క ఇంట్లో మూల మూలల్లో ఐదైదు చుక్కలు కూడా మనం చిలకరించుకోవచ్చు. అలా కూడా ఈ నీళ్లను చల్లటం వల్ల, చిలకరించటం వల్ల, ఈ నీళ్లను ఆ మూలల్లో పోయటం వల్ల ఎక్కువగా మన ఇంట్లో దాగి ఉండే ఏదైతే నెగిటివ్ మన మూలల్లో ఉంటుందో అది వెళ్ళిపోవడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది అని మనకు స్పష్టంగా పండితులు కూడా చెబుతున్నారన్నమాట. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తివంతమైన పరిహారం, కానీ అతి పురాతనమైన పరిహారం అండి. ఇది ఇప్పటికీ కూడా చాలా మంది చేస్తారు. ఎక్కువగా ఋషులు మునులు ఈ పరిహారం ఆచరిస్తారు. ఎవరింట్లో అయితే అధికంగా సమస్యలు ఉంటాయో వారు చేస్తారు. అలానే కాకుండా ఇల్లు కలిసి రాక బాధలు పడుతూ ఉంటారు కదా, వాళ్ళని అంటే మనం పెద్ద పెద్ద సాధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారైతే నలభై ఒక్క రోజుల పాటు ఈ పనిని చేయమని చెప్తారు. ప్రతిరోజు కూడా ఇంటి చుట్టూ కూడా చల్లమని చెప్తూ ఉంటారని పురాణ గ్రంథంలో అయితే పేర్కొనడం జరుగుతుంది. కాబట్టి గ్రంథాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం అయితే ఈ పరిహారం అయితే చాలా చక్కటి అంటే యోగాన్ని కలిగించే పరిహారము, ఇంటిపై ప్రభావాలను తొలగించి ఇంట్లోకి దైవ అనుగ్రహాన్ని పంపించటానికి ఉపయోగపడే పరిహారము. కాబట్టి ఈ పరిహారం అయితే మనం చేయవచ్చు. అలా చేసేసి మనం ఫలితాలను పొందవచ్చు అని కూడా మనకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి నమ్మకం మన ముఖ్యం. కాబట్టి నమ్మకంతో అంటే చెయ్యండి, చక్కగా ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి, చక్కగా ఆనందంగా గడపటానికి, ఇంట్లో అంటే చెడు ప్రభావం అనేది లేకుండా మంచి ప్రభావం, మంచి వాతావరణాన్ని కలిగి ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయటము జరుగుతుందన్నమాట. ముఖ్యంగా శుక్రవారమే ఎందుకు చేయాలండి అంటే కనుక శుక్రవారం చాలా శక్తివంతమైన వారంగా పరిగణించబడుతుందన్నమాట. ఈ రోజు పెట్టే దీపం కానీ, ఈ రోజు చేసే పరిహారం కానీ, ఈ రోజు చేసే పనులు కానీ ఏవైనా సరేనండి మంచి ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. కాబట్టి శుక్రవారం చేసే పరిహారాలు ఎప్పుడు కూడా సిద్ధిస్తాయని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగించుకోండి. కానీ రేపు మాత్రం ఖచ్చితంగా ఆరు నుండి ఏడు పదమూడు లోపు ఇదైతే చల్లేయండి. ఇలా చల్లేసుకుని మీకు ఉండే బాధల్ని తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి చక్కగా ఉండండి.